హలో అందరికీ, ఈరోజైతే నేను చికెన్ లివర్ చేస్తున్నాను, ఆదివారం స్పెషల్. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా, అలాగే చపాతీలకి చాలా బాగుంటుంది. అందుకని ఈరోజు చికెన్ లివర్ చేస్తున్నాను. నేనైతే హాఫ్ కిలో చికెన్ తెచ్చుకున్నాను. కొన్ని నీళ్ళు పోసేసిన, ఇప్పుడు బాల కూడా పెట్టేసిన. అలాగే స్టవ్ వెలిగించిన, ఎందుకంటే ఎసురు ఉడికించుకోవాలి. చికెన్ లివర్ అయితే చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేస్తా ఎసురు ఉడికే లోపల. అలాగే రెండు మూడు సార్లు అయితే కడిగి పెట్టుకోవాలి. ఇలా అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసినాను. ఇదైతే బాగా కడుగుతాను ఎసురు ఉడికే లోపల. ఎసురు అయితే ఇప్పుడు బాగా ఉడుకుతుంది, అట్లా ఉడికించుకోవాలి బాగా. మనకి చికెన్ లివర్ కదా, వాసన రాకుండా పిల్లలైనా ఇష్టంగా తినడానికైనా ఇట్లా ఉడకబెట్టుకొని చేసుకున్నామంటే వాసన రాదనమాట. పిల్లలైనా చాలా ఇష్టపడి బాగా ఇష్టంగా తింటారు. అలాగే లావు ఉప్పు, కొద్దిగా పసుపు. ఇంక ఇప్పుడైతే చికెన్ ముందుగా ఉడ కడిగి పెట్టుకున్న చికెన్లు అయితే దీంట్లోకి వేసేస్తా. అలాగే ఇప్పుడైతే స్టవ్ చిన్నగా పెట్టేసి నేనైతే బాగా కడిగి పెట్టేసినాను. ఇట్లా కడుక్కోవాలి మనము లివర్ని. అలాగే నిదానంగా వేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తా. ఇట్లా ఎప్పుడైనా ట్రై చేయకుంటే చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మటన్ లివర్ అయినా ఇట్లా ఉడకబెట్టి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇట్లా ఉత్తది ఉడకబెట్టి ఇచ్చిన చిన్నపిల్లలు తినరు కదా మనకి. ఇట్లా ఉడకబెట్టి మెత్తగా అన్నంలో పెట్టినామంటే కూడా బాగా ఇష్టంగా తింటారు చిన్నపిల్లలైతే. ఇట్లా ఒక రెండు నిమిషాలు అయితే మరిగించుకుందాము. అలా దాంట్లోకైతే నేను ఒక మూడు పచ్చిమిరపకాయలు కోసిన పొడువుగా, అలాగే రెండు లావుల గడ్డలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చి కొత్తిమీర, పచ్చి కరివేపాకు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇదైతే ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. ఒక రెండు నిమిషాలు అయితే అయిపోయింది. లివర్ అయితే మనకి బాగా ఉడికిపోయింది. ఇంక ఇది దింపేసి తాలింపేసేస్తాను. ఇప్పుడైతే బాల కూడా పెట్టేసిన. ఇప్పుడైతే ఆయిల్ పోసేస్తా తగినంత. ఆయిల్ అయితే ఒక రెండు నిమిషాలు వేడి కావాలి. అలాగే నూనె అయితే వేడైపోయింది. అలాగే చెక్క, కరివేపాకు, అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తాను. ఇవైతే ఒక రెండు నిమిషాలు అయితే బాగా దూరగా వేయించుకుందాము. తగినంత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలా కొద్దిగా పసుపు, ఇంకా సాల్ట్ పేస్తా, ఎందుకంటే ముందుగానే లావు పేసి ఉడకబెట్టుకున్నాం కదా, అందుకని సాల్ట్ అయితే కొద్దిగా చప్పకుంటే మళ్ళీ చూసి చేసుకుంటాను. ఇప్పుడైతే ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు అయితే కలిపేసుకుందాం. ఇంక ఇప్పుడైతే తగినంత కారం, మనం ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే కొద్దిగానే వేసేసిన. ఇంక ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తా. అలాగే ధనియాల పొడి అయితే నేను దింపేటప్పుడు వేసేస్తా ఒక రెండు నిమిషాలు. ఇప్పుడైతే అంతా మగ్గిపోయింది. ఇంకా ముందుగా ఉడకబెట్టిన చికెన్ లివర్ అయితే వేసేస్తా. ఇదైతే బాగా చికెన్ లివర్కి అయితే ఉప్పు, కారం అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టుకునేలాగా కలిపేస్తాను. మనకు కారం కావాలంటే దండి వేసుకోవచ్చు. నేనైతే పిల్లలు కూడా తింటారు కదా, ఇట్లా ఉత్తదైనా చపాతీలకి మడత పెట్టుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది, అందుకని ఇలా చేస్తున్నా. కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇదైతే ఇట్లా బాగా పట్టేలాగైతే ఒక నిమిషం కలిపేస్తాను. ఇప్పుడైతే బాగా కలిపేసిన. ఇంకా మూతేసి ఒక రెండు నిమిషాలు అయితే సిమ్లో బాగా మగ్గించుకోవాలి. ఐదు నిమిషాలు అయితే అయిపోయింది. కొద్దిగా అయితే ధనియాల పొడి ఒకసారి కలిపేసి కొత్తిమీర వేసి చికెన్ ఫ్రై, చికెన్ లివర్ అయితే రెడీ అయిపోయింది మనకి. నేనైతే దీంట్లోకి వెజ్ ఇంక ఇప్పుడైతే ధనియాల పొడి వేసి ఒక రెండు నిమిషాలు పెట్టేసిన. ఇంకా లాస్ట్కి అయితే కొత్తిమీర, ఇంకా చికెన్ లివర్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా అన్నం ఉంది, చికెన్ లివర్ అన్నం వేసుకొని తినేసా కడుపు నిండా అయితే నేను. లివర్ ఫ్రై అయిపోయింది. అలాగే ఒకసారి అయితే చూద్దామండి లివర్ ఫ్రై. అలాగే అన్నం నేనైతే తినేటప్పుడైతే చపాతీ వేస్తాను. అలాగే కలర్ రైస్ వేసుకున్నా. ఇప్పుడైతే లివర్ ఫ్రై వేసుకుంటా. ఇప్పుడైతే వేసుకున్నా. చికెన్ లివర్ అయితే చాలా టేస్ట్ ఉంది, ఉత్తదైనా తినొచ్చు, అంత మెత్తగా. అలాగే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇదేనంటే ఆదివారం స్పెషల్ అయితే లివర్ కర్రీ. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.